ప్రేమ ప్రేమ విధాత యొక్క అత్యంత సుందరమైన సృష్టి. కానీ ప్రతి సృష్టిని కూడా జాగ్రత్తగా కాపాడాల్సి ఉంటుంది. మీరు ఈ విగ్రహాన్ని చూడండి. కళాకారులు దీన్ని తయారు చేసినప్పుడు చాలా సుందరంగా ఉండేది. కానీ తర్వాత ఎవరూ దీన్ని పరిరక్షించలేదు. దీని యజమాని విగ్రహం పరిరక్షణ బాధ్యతను సరిగా నిర్వర్తించలేదు. అందుకే ఇప్పుడు ఈ విగ్రహం చూడడానికి అంత అందవిహీనంగా తయారైంది. ఈ ప్రకారంగానే కేవలం పైకి తెలిపినంత మాత్రాన ప్రేమ ప్రేమగా పరిగణించబడదు. అందుకోసం మీరు మీ కర్తవ్యాల్ని పూర్తి చేయాల్సి వస్తుంది. దేశం యొక్క రక్షణ, పరివారం, రక్త సంబంధీకుల సురక్ష, సంతానానికి సంస్కారం నేర్పించడం, జీవిత భాగస్వామి భారం మోయడం, ఈ కర్తవ్యాలన్నీ మీరు నిర్వర్తించినంత వరకు ప్రేమకు దూరం అవుతూనే ఉంటారు. ఒకవేళ మీరు ప్రేమామృతాన్ని పొందాలనుకుంటే కర్తవ్యం అనే తపస్సుకి సిద్ధంగా ఉండాలి. ఇలాంటి విషయాల్ని మరెన్నో తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మా యూట్యూబ్ ఛానల్ని. మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.